హలో, నేను విశేషరావు. అమరావతి రాజధాని నిర్మాణం వేగవంతం అవుతుంది. రాత్రి పగళ్ళు కొన్ని వేల లారీలు, కొన్ని వేల మంది కార్మికులు ఆడ పనిచేస్తున్నారు. ఇప్పటికే ఒక రూపు వచ్చేసింది. ఎక్కడా కూడా ఆగకుండా పనులు జరుగుతూ ఉన్నాయి. సాధారణంగా వర్షాలు వచ్చినప్పుడు అక్కడ పనులు ఆగిపోవాలి, కానీ వర్షాలు వచ్చినప్పుడు కూడా పనులు ఆగకుండా ప్రత్యామ్నాయ జాగ్రత్తలు తీసుకుంటూ నిర్విరామంగా నిర్మాణాలు చేపడుతున్నారు. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి క్వార్టర్స్, మంత్రుల క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్యేల క్వార్టర్స్ కానీ, సచివాలయం కానీ ఇవన్నీ నిర్మాణం పూర్తి చేసుకోబోతున్నాయి. మంత్రి నారాయణ గారు చెప్పిన దాని ప్రకారం 2028 నాటికి కంప్లీట్గా ఫస్ట్ ఫేజ్ అయిపోతుంది అమరావతి నిర్మాణం, అంటే రాజధాని నిర్మాణం ఫస్ట్ ఫేజ్ అయిపోతుంది అనేది ఆయన ఇచ్చినటువంటి హామీ. ఆ మేరకు అక్కడ నిర్మాణాలు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. అంతే వేగంగా ఫండ్స్ కూడా వస్తున్నాయి. అటు వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ, లేదా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కానీ, లేదా ఇతర ప్రైవేటు ఫైనాన్స్ సంస్థల నుంచి కానీ నిధులు పరవళ్ళు దొక్కుతున్నాయి, నిధులు వస్తూ ఉన్నాయి. కారణం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, ఆయన విజన్ని విశ్వసిస్తూ ఉన్నారు. పైగా కేంద్ర ప్రభుత్వం సహకారం ఉంది. ఎప్పుడైతే అమరావతి రాజధాని పునర్ శంకుస్థాపన చేశారో, పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేశారో ఆ రోజు నుంచి దానికి శుభముహూర్తం అనేది అందరూ భావిస్తున్నారు. అందుకే ఇప్పుడు నిర్విరామంగా అమరావతి నిర్మాణం జరుగుతుంది. కానీ ఇప్పటికి కూడా ఏదో ఎక్కడో ఒక సందేహం అటు అమరావతి రైతుల్లో కానీ, లేదా అక్కడ ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళల్లో కానీ ఉంది, మిడుకు మిడుకు అంటూ. ఎందుకంటే ఈ అమరావతి నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుంది, 1,00,000 కోట్లతోటి ఆయన ఎప్పుడు కడతారు చంద్రబాబు నాయుడు గారు, ఇదంతా అయ్యేదనా అనేటువంటి అనుమానాలు, అపోహలు ఉండేటువంటి వాళ్ళు ఇవాళ కూడా ఉన్నారు. పైగా ఒకవేళ 2028లో ఎలక్షన్ చూస్తే అప్పుడు ఒకవేళ అధికార మార్పిడి జరిగితే అప్పుడు అమరావతి పరిస్థితి ఏంటి అనేటువంటి ఆందోళన ఉన్నటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. అంతేకాదు, ఇప్పటి వరకు గెజిట్ అమరావతి రాజధాని అనేది ఇవ్వలేదు కదా, మరి దాని సంగతి ఏందని రైతులు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. వీటన్నిటికీ సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పడానికే అమరావతి నిర్మాణాలు వేగవంతంగా చేస్తున్నారు. గెజిట్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది, ఇచ్చేదానికి రెడీ అవుతున్నటువంటి క్రమంలో సుప్రీంకోర్టులో ఆల్రెడీ పెండింగ్లో కేసు ఉంది ఒకటి రాజధాని మీద, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి కేసు అది. సో ఇవన్నీ కూడా క్లియర్ చేసుకున్న తర్వాత అమరావతి రాజధానికి గెజిట్ ఇవ్వడానికి 100కు 100% అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు అక్కడ కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణాలను నిర్మిస్తున్నారు. అదంతా కూడా కేంద్ర ప్రభుత్వం అంగీకారంతో, కేంద్ర ప్రభుత్వం అనుమతితోటే జరుగుతున్నటువంటి నిర్మాణాలు కాబట్టి ఖచ్చితంగా రాజధానికి సంబంధించినటువంటి గెజిట్ వస్తుంది, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే కొంత టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ లేట్ కావచ్చు.
ఎలాంటి అనుమానం అమరావతి రైతులకి అవసరం లేదు. పైగా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అన్ని రకాలుగా సహకారం అందిస్తుంది. ఎన్డీఏలో కీలకంగా చంద్రబాబు గారు ఉన్నారు కాబట్టి అమరావతి నిర్మాణం ఖచ్చితంగా పూర్తి అయి తీరుతుంది. అంతేకాదు, ఒక హైదరాబాదు, ఒక చెన్నై, ఒక బెంగళూరుకి పోటీగా 2029 నాటికే అమరావతిని చూపించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇటీవల కాలంలో జరిగినటువంటి పారిశ్రామిక సదస్సులు కానీ, లేదా IT కంపెనీలు అక్కడ రావటం కానీ, గూగుల్ ఏఐ సెంటర్ వైజాగ్ రావటం కానీ, లేదా క్వాంటమ్ కంప్యూటర్స్ 2024-26 జనవరిలో ఐబిఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ సంయుక్తంగా అక్కడ ఇన్నోవేషన్ హబ్స్ను కూడా పెడుతున్నారు. టవర్స్ అన్నీ రెడీ అవుతున్నాయి. మరోవైపు అమరావతి రాజధానికి సంబంధించిన టవర్స్ కూడా రెడీ అవుతున్నాయి. దానికి సంబంధించినటువంటి సమగ్ర సమాచారాన్ని కొన్ని కొన్ని పత్రికలు ఇవ్వడం జరిగింది. అందుకే ఆ పత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ని కనుక మీకు ప్రజెంట్ చేస్తే ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా అమరావతి సిచ్యువేషన్ ఏంటి గ్రౌండ్ లెవెల్లో అనేది మీకు కూడా స్పష్టత వస్తుంది. అందుకే దాన్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అమరావతి వెలిగిపోతుంది, రాత్రింబగళ్ళు దాని నిర్మాణం జరుగుతుంది. ఇక ఎవరు ఆపలేరు. 2019 నుంచి 2024 మధ్యలో ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు. 2014 నుంచి 2019 మధ్యలో ఏం జరిగింది అనేది కూడా తెలుసు. కాబట్టి మళ్ళా 2028లో ఒకవేళ ఎన్నికలు వస్తే అప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటి అనుమానం అవసరం లేదు అనేది కూటమి ప్రభుత్వం చెప్తుంది. ఎందుకంటే ప్రజలకి ఏం కావాలి, సంక్షేమం కావాలి అందిస్తుంది, అభివృద్ధి కావాలి అందిస్తుంది, రాజధాని కావాలి నిర్మిస్తుంది, పోలవరం కావాలి పోలవరం నిర్మాణం చేస్తుంది. సో ఇన్ని రకాల అభివృద్ధి చేస్తున్న క్రమంలో మరొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తప్పు చేయరు అనేటువంటి విశ్వాసం చంద్రబాబు గారికి ఉంది, అలాగే లోకేష్ గారికి ఉంది, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉంది. అందుకే ఫైనాన్షియల్ సంస్థలు కూడా భారీగా పెట్టుబడులు ఇస్తున్నాయి, వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇస్తున్నాయి. వాటికి నమ్మకం కలిగింది. సో వాళ్ళ నమ్మకం ఉంది, కేంద్ర ప్రభుత్వం హామీ ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ ఏదైనా అవుతుందేమో అనేటువంటి సందేహం అవసరం లేదని చెప్పి కూటమి నాయకులు చెప్తున్నారు. అందుకే ఇప్పుడు అమరావతి నిర్మాణం చాలా వేగవంతంగా జరుగుతుంది. చకచక రాజధాని పనులు, ఊపందుకున్న ఐకానిక్ భవనాల నిర్మాణం, రేయింబవళ్ళు జిఏడి సెక్రటరియట్ టవర్ల పనులు. సో జిఏడి సెక్రటరియట్ ఈ రెండే కదా ఇంపార్టెంట్ అడ్మినిస్ట్రేషన్లో. అవి ఆ రెండు టవర్ల మొదట ఫుల్ పూర్తి కాబోతున్నాయి. దానికి సంబంధించి శరవేగంగా ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. చూడండి, రాజధాని అమరావతిలో కొనసాగుతున్న ఐకానిక్ టవర్ ఇది. ఇక్కడ అమరావతిలో ఐఏఎస్ క్వార్టర్లు ఆల్రెడీ ఐఏఎస్ క్వార్టర్లు అయిపోయాయి. ఐఏఎస్ క్వార్టర్స్ మనకు కనిపిస్తుంది చూడండి, మినిస్టర్ క్వార్టర్స్ కానీ ఐఏఎస్ క్వార్టర్స్ కానీ అన్నీ అయిపోతున్నాయి. ఇదిగో జడ్జిలు, ప్రిన్సిపల్ సెక్రటరీ భవనాల్లో ఇవి జడ్జిలకేను, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ ఇది సపరేట్గా భవనాలు, ఐఏఎస్లకేమో ఇక్కడ క్వార్టర్స్ ఇచ్చారు. ఈ మిగతా పైప్ లైన్ అనేటువంటి పనులతో పాటు మొక్కలు నాటుతున్నారు. ఇక్కడ చూడండి, గ్రీనరీ కూడా చేసేస్తున్నారు. రాబోయేటువంటి గ్రీన్ ఫీల్డ్ అండ్ గ్రీన్ సిటీగా దాన్ని తయారు చేస్తున్నారు కాబట్టి గ్రీనరీని కూడా పెంచుతున్నారు.
ఇక్కడ చూడండి, మంచినీటి పైప్ లైన్ అండర్ గ్రౌండ్లో, ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండ్లోనే వేస్తారు. పైకి మనకు ఒక స్తంభం కూడా కనిపించదు, మొత్తం అండర్ గ్రౌండ్లోనే వేస్తారు. అత్యాధునికమైనటువంటి టెక్నాలజీని కానీ అత్యాధునికమైనటువంటి నిర్మాణ టెక్నిక్స్ కానీ అన్నింటినీ ఉపయోగించి ఈ నిర్మాణాన్ని చేస్తూ ఉన్నారు. సో 5 టవర్లు ఏకకాలంలో పనులు కొనసాగింపు. 5 టవర్లు సంబంధించి ఏకకాలంలో చేస్తున్నారంట. 6 నెలల్లో బేస్మెంట్ దాటి బయటకు, ఇక్కడ చూడండి బేస్మెంట్ దాటి బయటకు వచ్చేసింది. మొన్నటి వరకు ఏమన్నారు చాలామంది, అసలు బేస్మెంట్ నుంచి పైకి రాలేదు, వర్షాలు పడ్డాయి, ఆ వర్షాల్లో నీళ్ళు తోడేసేదానికి సరిపోతుంది టైం వీళ్ళకి అని చెప్పేసి అన్నారు. అది నిజం కాదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో జడ్జిలు, ప్రిన్సిపల్ సెక్రటరీల భవనాల్లో పురోగతి. మరో 3 నెలల్లో ఇంటీరియర్ దశకు, 3-3 నెలల్లో ఇంటీరియర్ దశకు ఇంటీరియర్ పనులు కూడా చేస్తారు. వేగంగా మంచినీటి పైపులు ఏర్పాటు. రాష్ట్ర రాజధానిలో కీలకమైనటువంటి ఐకానిక్ భవనాల నిర్మాణ పనుల్లో వేగాన్ని పెంచారు. బేస్మెంట్ బయటికి వచ్చింది. బేస్మెంట్ నుంచి 2 ఫ్లోర్ల పనులు స్పీడ్గా పూర్తి చేయాలని కాంట్రాక్ట్ సంస్థలు భావిస్తున్నాయి. త్వరగా ఎగువ బేస్మెంట్ పనులు చేపడితే వర్షాల వల్ల పనులు నిలిచే అవకాశం ఉండదని చెబుతున్నారు. దీంతో రాత్రింబవళ్ళు పనులు చేస్తున్నారు. మొత్తం 5 ఐకానిక్ టవర్లలో ప్రధానమైనది GAD tower. Basement, ground floor సహా మొత్తం 47 అంతస్తుల భవనం ఇది. ప్యాకేజీ 1లో 1126 కోట్లతో టెండర్లు పిలిచారు. ఇందులో ముఖ్యమంత్రి కార్యాలయం టవర్ల పైన హెలిప్యాడ్ను కూడా నిర్మించాల్సి ఉంది. ప్రస్తుతం దీని బేస్మెంట్ చుట్టూ మిగిలినటువంటి బ్యాలెన్స్ కాంక్రీట్ పనులు చేపడుతున్నారు. బేస్మెంట్ పై ఐరన్ బారికేడింగ్ పనులు కూడా పూర్తయ్యాయి. నిరంతరాయంగా కాంక్రీట్ పనులు చేస్తే 2-3 నెలల్లో జేడీ టవర్ పనులు పురోగతి బయటకు కనిపిస్తుందని కాంట్రాక్ట్ సంస్థ అంచనా వేస్తుంది. 40 అంతస్తుల సెక్రటరియట్ టవర్లు. ఇక సెక్రటరియట్ టవర్ల విషయానికి వస్తే 1, 2 టవర్లను ప్యాకేజీ 2లో భాగంగా 1897 కోట్లతో, 3, 4 టవర్లను ప్యాకేజీ 3లో భాగంగా 1664 కోట్లతో నిర్మించడానికి టెండర్లు పిలిచారు. ఈ భవంతులు 40 అంతస్తుల ఎత్తున నిర్మించాల్సి ఉంటుంది. ఈ 4 టవర్ల పనులు కూడా ఏకకాలంలో మొదలయ్యాయి. కొన్నింటికి టవర్లు నాలుగు వైపులా అదనంగా ఫైలింగ్ పనులు చేయాల్సి ఉండటంతో వాటిని యుద్ధ ప్రాతిపదికన చేపడుతున్నారు. వాటికి సంబంధించినటువంటి కాంక్రీట్ పనులు కూడా జరుగుతున్నాయి. మిగిలిన టవర్ల బ్యాలెన్స్ పనుల కోసం బారికేడింగ్ పనులు చేపట్టారు. నిరంతరాయంగా ఈ పనులు కొనసాగుతున్నాయి. కాంక్రీట్ మిక్సింగ్ ప్లాంట్లు రాత్రింబవళ్ళు పనిచేస్తున్నాయి. అన్ని టవర్లను కూడా గతంలోనే రాఫ్ట్ టెక్నాలజీ విధానంలో చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ టెక్నాలజీ వల్ల భూకంపాలను కూడా తట్టుకునే సామర్థ్యం ఉంటుంది. 5 ఐకానిక్ టవర్ల నిర్మాణ పనులను ఇదే రీతిన జరిగితే 6 నెలల్లో పనుల పురోగతి కనిపిస్తుంది అని చెప్తున్నారు. సో అమరావతిలోని రోడ్ల వెంబడి ఏర్పాటు చేసినట్టు మంచినీటి పైప్ లైన్ల పనులలో వేగం పెరిగింది. ఈ పనుల్లో ప్రస్తుతం 30% పనులు ఊపందుకున్నాయి. భారీ ఐరన్ పైపులను ఏర్పాటు చేసి వెల్డింగ్ పనులు చేస్తున్నారు. వేగంగా పైప్ లైన్లు, మొక్కలు నాటే పనులు. ఇదే సందర్భంలో ఏడీసీఎల్ అభివృద్ధి పరిచిన మొక్కలను కూడా పైపులకు సమీపంలో రెండు వైపులా నాటుతున్నారు. పనులకు అడ్డంగా ఉన్న చెట్లను తొలగించాల్సి వచ్చిన సందర్భాల్లో వాటిని నరకకుండా ట్రాన్స్ప్లాంటేషన్ విధానంలో నర్సరీకి తరలించి అక్కడ బతికిస్తున్నారు. తిరిగి వాటినే మళ్ళీ పైప్ లైన్లు వేసిన చోట ట్రాన్స్లోకేట్ చేస్తున్నారు. ఇది బహుశా విదేశాల్లో ఉంది, మలేషియా టెక్నాలజీ అలాంటిది అనమాట. జడ్జిల భవనాల్లో పురోగతి. అయినా ఐకానిక్ టవర్లు కాకుండా జడ్జిలు, ప్రిన్సిపల్ సెక్రటరీల భవనాల పనులు పురోగతిలో ఉన్నాయి. వైసీపీ హయాంలో అర్ధాంతరంగా ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు చకచకా జరుగుతున్నాయి. గతంలో పిల్లర్లతో కనిపించినవి ప్రస్తుతం బంగ్లా ఆకారం సంతరించుకున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ ఒక్కటే పూర్తయిన వాటిలో ఇప్పుడు మొదటి అంతస్తు పనులు కొనసాగుతున్నాయి. కొన్ని భవనాల పనులు ఇప్పుడు మొదలైన వేగం జరుగుతున్నాయి. మరో 3 నెలల్లో వీటిలో చాలా వరకు ఇంటీరియర్ దశకు చేరుకునే అవకాశాలు ఉన్నాయి. కార్మికుల భద్రతలో అమరావతి ఘనత. ఇక్కడ చూడండి, ఎన్జీపీ టవర్ల నిర్మాణంలో 10 లక్షల సురక్షితమైన పని గంటలు నమోదు. 10 లక్షల సురక్షితమైన పని గంటలు అంట. భద్రతా ప్రమాణాలకు ఇదే నిదర్శనమన్న అధికారులు. నిర్మాణ పనుల్లో సురక్షితమైనటువంటి పని గంటల విషయంలో రాజధాని అమరావతి ఓ ఘనత సాధించింది. ఏపీ సిఆర్డిఏ నిర్మిస్తున్న ప్రభుత్వ ఉద్యోగుల గృహ నిర్మాణ ప్రాజెక్టులో భాగంగా చేపట్టిన ఎన్జిఓ ఉద్యోగుల టవర్ల నిర్మాణ సంస్థ 9, 12 అపార్ట్మెంట్ల పనుల్లో సురక్షితమైన పని గంటలో రికార్డు సాధించింది. ఈ ప్రాజెక్టులో ఈ నెల 18వ తేదీ నాటికి 10 లక్షల సురక్షితమైన పని గంటలకు నమోదు చేసింది. పని ప్రదేశంలో భద్రత లెక్కించేటువంటి లాస్ట్ టైం ఇంజురీ రేట్ విషయంలో అన్ని పని గంటలు విజయవంతంగా పూర్తి చేసింది. అంటే అన్ని పని గంటల పాటు ఏ కార్మికుడు గాయపడకుండా ఉండి విధులకు హాజరైనట్లు కాగా, ఇది సిఆర్డీఏ పాటిస్తున్న భద్రతా ప్రమాణాలు, క్రమశిక్షణ, సాంకేతిక నైపుణ్యానికి నిదర్శనమని అధికారులు చెబుతున్నారు. నిర్మాణ ప్రాంతంలో సురక్షిత విధానాలు, కార్మికులకు క్రమం తప్పకుండా శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం, ముందస్తు భద్రతా చర్యల కారణంగా ప్రమాదాలు జరగకుండా నిర్మాణ పనులు నిర్వహించి ఈ మైలురాయి చేరుకున్నామని వివరించారు. ఈ సందర్భంగా సిఆర్డీఏ ESM విభాగం డైరెక్టర్ నితిన్ శర్మ మాట్లాడారు. అమరావతి నిర్మాణం ప్రాజెక్టులో భద్రత అత్యున్నత ప్రాధాన్యం ఇస్తున్నామని, జాగ్రత్తగా పనిచేస్తే ఎలాంటి ప్రమాదాన్నైనా నివారించగలమన్న నమ్మకాన్ని ఆ ఘనత చాటించి చెప్పిందన్నారు. ఈ సందర్భంగా సిఆర్డీఏ చీఫ్ ఇంజనీర్ శ్రీనివాసరావు వీళ్ళందరూ కూడా ఈ భద్రత గురించి మాట్లాడడం జరిగింది. సో అమరావతిలో రాఫ్ట్ టెక్నాలజీ తోటి, అంటే భూకంపాలు వచ్చినా కానీ ఏమీ కాకుండా టవర్స్కి రాఫ్ట్ టెక్నాలజీ అనేటువంటి దాన్ని ఉపయోగించి నిర్మాణాలు చేపడుతున్నారు. ఇంకా రెండే రెండు నెలలు లేదా 3 నెలలు, 3 నెలల్లో ఎవరు అమరావతికి వెళ్ళి చూసినా కానీ అమరావతి నిర్మాణం జరుగుతుందని ఖచ్చితంగా 100కి 100% మీరు నమ్ముతారు. రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ తులసిరెడ్డి గారు మాట్లాడారు. అమరావతికి నేను వెళ్ళి చూస్తే చాలా అద్భుతమైన నిర్మాణాలు జరుగుతున్నాయి, దూరం నుంచి చూస్తే అక్కడ ఏం లేదు అనుకున్నాను, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా అద్భుతమైనటువంటి పనులు జరుగుతున్నాయని చెప్పి ఆయనే ఆశ్చర్యపోతూ మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం చూసాం, విన్నాం. ఇలాంటి పరిస్థితే బహుశా అందరిలో కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే బయట నుంచి అమరావతిని చూస్తున్నారు, గ్రౌండ్ లెవెల్కి అక్కడికి వెళ్ళి చూస్తే కనుక నిర్మాణాలు ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటి అనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. పైగా భద్రతా ప్రమాణాలు, అత్యున్నతమైనటువంటి భద్రతా ప్రమాణాలను పాటిస్తూ నిర్మాణం జరుగుతుంది. ఎక్కడ కూడా కార్మికులకి ఒక్క గాయం కూడా లేకుండా అంత పెద్ద నిర్మాణాలు జరుగుతున్నాయి అని అంటే ఎంత పకడ్బందీగా అక్కడ అమరావతి నిర్మాణం జరుగుతుంది అనేది అద్దం పడుతుంది. మరొక ఏడాదిలో లేదా మరొక 6 నెలల్లో ఖచ్చితంగా మనకి ఈ అమరావతి నిర్మాణం ఎంత వేగంగా జరుగుతుంది అనేది స్పష్టంగా అక్కడికి వెళ్ళి చూస్తే కనిపిస్తుంది. కాబట్టి అమరావతిని ఇంకా ఎవరూ ఆపలేరు. అమరావతి వెలిగిపోవడం ఖాయం అని చెప్పి కూటమి చెప్తుంది. మరి అమరావతి పనులు చూసిన తర్వాత, ఈ రిపోర్ట్ విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.